శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మకర రాశిలో జన్మించిన వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. అలాగే శ్రవణము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్ల మొదటి బో, జా, జీ, జు, జే, జో, జా, గా, గి అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయి. వీరికి ఈ సంవత్సరం ఒక రకంగా జనవరి నుంచి బాగుందని చెప్పవచ్చును. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు కూడా బాగానే ఉంటాయి. వీరికి చేసే వ్యవహారాల్లో వీరికి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మే నుంచి వీరికి గురుబలం మెండుగా ఉంటుంది కాబట్టి అన్ని అన్ని రకాల వ్యవహారాల్లో మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఇప్పుడు ఇప్పటికైనా కూడా అర్ధాష్టమంలో గురు సంచారం చేత కుటుంబ సౌఖ్యం, ఫోర్త్ హౌస్ అంటే కుటుంబ సౌఖ్యము, తృప్తి, మానసిక తృప్తి కాబట్టి గురు సంచారం వల్ల మీకు కొంత కుటుంబ సౌఖ్యం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఏ ఏలినాటి శని ప్రభావం చేత కొంత మీకు కోపం రావడము, పనులు సరకపోవడం, ధన ధన విషయాల్లో కొంత ఇబ్బంది కలగడము లాంటివి, సా పనులన్నీ సానుకూల సరిగా జరగకపోవడము, అనుకున్న పనులన్నీ వాయిదా పడడం లాంటివి జరుగుతుంటాయి. అలాగే వీరి మీకు మూడో స్థానంలో రాహు ఉండడం చేత ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఏ పని చేయాలనుకున్నా కూడా మీరు ధైర్య సాహసాలతో చేస్తారు. ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ నెలలో రకాల అన్ని రకాల వృత్తి వ్యాపారాల వారికి మార్చి నెలలో మంచి రాణింపు ఉంటుందని చెప్పవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అంటూ ఏమి ఉండవు. కోపం మాత్రం కొంత అధికంగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఉద్రేకపడకుండా కుటుంబంలో ఉండడం మంచిది. కుటుంబంలో వ్యక్తులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కుటుంబంలో సంతోషం, ఆనందం ఉంటుంది. వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. ఈ నెలలో ఏవైనా కొనుగోలు చేయడం కానీ లేదా గృహ నిర్మాణాలు చేయడం కానీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. శత్రువులపై ఇంతవరకు ఇబ్బంది పెట్టే శత్రువులు ఎవరైనా ఉంటే వారిపై మీకు ఆధిక్యం కలుగుతుంది. కోర్టు కేసులు ఉంటే వాటిలో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకూల దినాలు రెండు, ఏడు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ముప్పై. ప్రతికూల దినాలు ఐదు, తొమ్మిది, పదమూడు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు మంచి. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి శని దశరథ స్తోత్రాన్ని రోజు పారాయణ చేసుకోవడం, నవగ్రహ స్తోత్రాల్లో నీలాంజన సమాభాసం ఉత్తరం వ్యవక్రం ఛాయమర్తండ సంపుత్తం తొమ్మిది స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా, ఓం నమ శివాయ లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు శుభఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.